జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు అమలు కావా? రాష్ట్ర సచివాలయాన్ని మూడు వందల డెబ్బై కోట్ల కోసం హెచ్డిఎఫ్సి బ్యాంకుకు జగన్ రాసిచ్చేశాడని తెలిసాక ఏపీ ప్రజల్లో కలిగిన అనుమానం ఇది. అయితే అందుకు నాలుగు దారులున్నాయి. ఒకటి, సంపదను సృష్టించడం. అది చంద్రబాబుకే తప్ప జగన్కి చేత కాదని ఈ ఐదేళ్లలో రుజువైంది. రెండోది, మరిన్ని అప్పులు చేయడం. ఇప్పటికే నిబంధనలకు విరుద్ధంగా పది పాయింట్ పదకొండు లక్షల కోట్ల అప్పు చేశారు. ఇంకా అప్పులు పుట్టడం లేదు కాబట్టే తాకట్టు పెట్టడం మొదలు పెట్టాడు. సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టాడు అంటే ఇంకా రాష్ట్రంలో తాకట్టు పెట్టడానికి ఇంకేం మిగల్లేదు అని అర్థం. కాబట్టి ఈ దారి కూడా మూసుకుపోయినట్టే. ఇక మూడో దారి, ప్రజలకు తెలియకుండా వాళ్ళ ఆస్తులనే తాకట్టు పెట్టడం. ప్రజల ఆస్తుల ఒరిజినల్ పత్రాలని ప్రభుత్వం తన దగ్గరే ఉంచుకుంటుందని, ప్రజల దగ్గర కేవలం జిరాక్స్ కాపీలు మాత్రమే ఉంటాయని ఆ మధ్య జగన్ ప్రభుత్వం సెలవిచ్చింది. అంటే మీకిచ్చే పథకాల కోసం మీ ఆస్తినే తాకట్టు పెట్టే దుర్మార్గపు ఆలోచన జగన్ ఇదివరకే చేశాడన్నమాట. ఇక నాలుగో దారి ఇప్పటికే జగన్ ఫాలో అయిపోయాడు. అదే బాదుడే బాదుడు. అంటే పన్నుల వాత పెట్టి పథకాల వెన్న రాస్తాడన్నమాట. కాబట్టి రాష్ట్ర ప్రజలారా, పన్నుల వాతలకు మీరు సిద్ధమా? మీ ఆస్తుల తాకట్టుకు మీరు సిద్ధమా? జగన్ బాదుడుకు మీరు సిద్ధమా? మీ రాష్ట్రం అమ్మకానికి మీరు సిద్ధమా? మీ భవిష్యత్తు తాకట్టుకు మీరు సిద్ధమా?